రైట్, ఇక బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ రాజకీయాల్లో మరో కొత్త అధ్యాయానికి తెరలేవనుంది. M L C journalist Teenmar Mallanna alias Chintapandu Naveen Kumar సొంత రాజకీయ పార్టీని ఏర్పాటు చేశారు. ఇక బీసీల ఆత్మ గౌరవమే ప్రధాన ఎజెండాగా ఈ పార్టీని స్థాపిస్తూ ఉన్నట్లు ఆయన స్పష్టం చేశారు. తెలంగాణ భారత యూనియన్లో విలీనమైన చారిత్రక దినమైన సెప్టెంబర్ పదిహేడున పార్టీని ప్రకటించడం ప్రాధాన్యత సంతరించుకుంది. హైదరాబాద్ లోని తాజ్ కృష్ణ హోటల్లో జరిగిన ప్రత్యేక కార్యక్రమంలో పార్టీ పేరు, జెండా, సిద్ధాంతాలను ఆయన ప్రకటించారు. ఈ సందర్భంగా మల్లన్న మాట్లాడుతూ తెలంగాణ గడ్డ మీద బీసీలు తమకు తాముగా ఒక రాజకీయ పార్టీని తీసుకొస్తున్నారు. ఇక బీసీల ఆత్మగౌరవ జెండా రేపటి నుంచి రెపరెపలాడబోతుంది అని తెలిపారు. రాష్ట్రంలోని అన్ని ప్రధాన రాజకీయ పార్టీలు బీసీలను కేవలం ఓటు బ్యాంకుగా చూస్తూ మోసం చేస్తున్నాయని ఆయన తీవ్రంగా విమర్శించారు. ఏ పార్టీ బీసీలను ఎలా వంచిందో లెక్కలతో వివరిస్తారని ఆయన పేర్కొన్నారు. సెప్టెంబర్ పదిహేడవ తేదీన ఎంచుకోవడం వెనుక ఉన్న కారణాన్ని కూడా ఆయన వివరించారు. కొందరు ఈ రోజును విమోచన దినమని, మరికొందరు విద్రోహ దినమని అంటున్నారని, కానీ వాస్తవానికి ఇది తెలంగాణ భారతదేశంలో విలీనమైన రోజని ఆయన గుర్తు చేశారు. అందుకే ఈ చారిత్రక రోజున తమ పార్టీని ప్రారంభిస్తున్నట్లు స్పష్టం చేశారు. మరి పార్టీ విధి విధానాలు, భవిష్యత్తు కార్యాచరణ వంటి పూర్తి వివరాలు తెలిపారు.
చాలామంది మిత్రులు ఈ హాలు నిండిపోయి, ఆ హాలు నిండిపోయి, బయట నిండిపోయి కొద్దిగా అసౌకర్యంగా ఉన్నటువంటి మాట వాస్తవం. దాన్ని మేము గమనించడం జరిగింది. వేదిక మీద ఉన్నటువంటి తెలంగాణ బీసీ వర్గాల ఆలోచన, బీసీ ప్రజల మేధస్సు తరతరాలుగా ఈ జాతుల కోసం తమ ఇక్కడ జరిగితేనే ఈ సిగ్నల్ వస్తుంది, ఇక్కడ జరగాల. తమ మేధస్సును ఈ జాతి కోసం, ఈ జాతి ప్రజల కోసం దారపోసి ఏ రోజైనా ఈ జాతులను అధికారం వైపు, ఆర్థికం వైపు, ఆత్మ గౌరవం వైపు ముందుకు నడిపించాలని ముందుకు నడిపించాలని అహర్నిశలు కలలుగంటూ నిత్యం కృషి చేస్తూ వస్తున్నటువంటి వేదిక మీద ఉన్నటువంటి మేధావి సమాజం మీ అందరికీ పేరు పేరున పాదాభివందనం తెలియజేస్తా ఉన్నా. అలాగే తెలంగాణ